నమస్తే అండి, welcome to spiritual Alchemy 7 Telugu. నేను త్రివేణి, హోపోనోపోనో హీలర్ మరియు లైఫ్ కోచ్ని. హోపోనోపోనో అంటే ఏంటి అని మీకు అందరికీ తెలుసు. I'm sorry, please forgive me, thank you, I love you. So ఇది ఇంత తెలుసు, దీనివల్ల ఎన్ని ఉపయోగాలు కూడా మీకు తెలుసు. కానీ దీన్ని chant చేసుకోవడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి, దాని లోతైన అర్థం ఏంటి, ఇవంతా మీకు తెలుసా? ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఇది ప్రతి ఒక్కరు ఎవరెవరు హోపోనోపోనో హీలింగ్స్ చేసుకుంటున్నారో, మీరు chant చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందే. ఇది తెలుసుకుంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది హోపోనోపోనో chant చేసుకొని మీకేం కావాలో దాన్ని పొందడానికి. సో అది చెప్పడానికన్నా ముందు ఎవరైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఎక్కువ జనాలకి ఇది పాస్ అవుతుంది. అప్పుడు అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ఫుల్ అవుతుంది. అందరూ ఎంతో కష్టాలలో ఉన్నారు కదూ, వాళ్ళందరికీ కూడా మనం హెల్ప్ చేసినట్లు అవుతాం మీరు కనుక లైక్ చేస్తే. కాబట్టి లైక్ చేయండి. ఇక నిన్నటి వరకు నేను Hooponopono 5 days free session చేశాను. ఆ 5 days free సెషన్కి ఎవరెవరు వచ్చారో మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. 5 రోజులు నాతో పాటు ఉండి ఓపికగా ఎన్నెన్ని విషయాలు తెలుసుకున్నారు, మీ సందేహాలు అన్నింటినీ తీర్చాను, చాలా ఇన్ఫర్మేషన్ దొరికింది, హీలింగ్ దొరికింది కదూ మీకు. ఇంకా ఎవరెవరికి తెలీదు అసలు సెషన్స్ ఉంది అని, లేదా ఎవరెవరు రాలేకపోయారో పర్లేదు, నిరుత్సాహపడకండి, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంటుంది, ఎవ్రీ మంత్ ఉంటుంది 5 days free session, రావచ్చు మీరు. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే లేదా ఇంకా ఇన్ఫర్మేషన్స్ ఏదైనా తెలియాలి అంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, అందులో మీరు వచ్చి జాయిన్ అవ్వచ్చు, అక్కడ నాతో మాట్లాడచ్చు నేరుగా, నేను మీ డౌట్స్ని క్లియర్ చేస్తాను. ఓకే, ఇక విషయానికి వస్తాను. మీరు పొద్దున్నే లేవగానే హోపోనోపోనో నుండి స్టార్ట్ చేస్తున్నారు, మళ్ళీ పడుకునేటప్పుడు హోపోనోపోనో నుండే ఎండ్ చేస్తున్నారు ఒక డేని కదూ. సో ఈ చాంటింగ్ చేసుకుంటున్నప్పుడు అందులో లోతైన మీనింగ్ ఉంది. ఈ 4 phrases I'm sorry, please forgive me, thank you, I love యూకి ఉత్త 4 వాటికే మీనింగ్స్ కాదండి. ఇంకా మనం ఏదైనా దేనికైనా chant చేసుకుంటున్నప్పుడు దాని పూర్తి పద్ధతి ఏంటి, ఎలా మనం దానికి మాట్లాడుకుని యూనివర్స్కి మనం దీన్ని చెప్తున్నాము అనే దాని గురించి ఈ వీడియోలో చెప్తున్నాం. ఇదంతా తెలుసుకుని కనుక మీరు హోపోనోపోనో చాంటింగ్ చేశారంటే ఇంకా తొందరగా అచీవ్ అయిపోతుంది, మీకు ఏం కావాలో అది దొరికేస్తుంది. సో మొదలు పెడదామా? మొదటిగా I'm sorry అని చెప్తారు. ఈ I'm sorry దేనికి చెప్తారు? మీ లైఫ్లో ఇప్పుడు ఏం ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంకి చెప్తారు. లేదంటే ఏదైనా పర్టికులర్ వస్తువులకి, లేదా మీ ఇంట్లో ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఇలా దేనికైనా చెప్పుకుంటూ ఉంటారు. అలా కాదు అంటే మీలో కొన్ని పాత మెమరీస్ ఉండిపోతాయి, పాత జ్ఞాపకాలు ఉంటాయి. అంటే ఎలాంటివి? భయాలు, మీలో కొన్ని భయాలు, ఆందోళన, స్ట్రెస్, ఇంకా టెన్షన్స్ ఇలాంటివి ఉంటాయి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? వస్తే ఒకటి మీ పూర్వీకుల నుండి వస్తుంది, తల్లిదండ్రి ఇంకా పూర్వీకులు. ఇంకొకటి మీ క్రిత జన్మం నుంచి వస్తుంది. ఇంకొకటి ఈ జన్మం నుంచే వస్తుంది. ఎలా అది ఈ జన్మం నుంచి? మీరు మీ తల్లి కడుపులో ఉన్నప్పుడు మీ తల్లిగారు గనక దేనికైనా ఆందోళన చెందింటే, భయపడింటే, సో అలా అక్కడి నుంచి తెచ్చుకుంటారు. లేదంటే మీరు 7 ఏళ్ళు 8 ఏళ్ళ వయసు ఉన్నంత వరకు మీ ఇంట్లో వాతావరణం ఎలా ఉందో దాని ప్రభావం వల్ల మీ సబ్కాన్షియస్ మైండ్లో ఈ భయం అనేది కూర్చుండిపోతుంది. కాబట్టి దానికి ఆ ప్రాబ్లం ఏముందో దానికి మీరు I'm sorry చెప్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి please forgive me. Please forgive me అనేది దేనికి చెప్తారు? యూనివర్స్కి, లేదా మీ ఇష్ట దైవానికి, లేదా మీ లోపలున్న మీ ఇన్నర్ సెల్ఫ్ అంటే మీ ఇన్నర్ చైల్డ్, ఆ ఇన్నర్ చైల్డ్ని మీరు క్షమాపణలు అడుగుతున్నారు. ఈ ప్రాబ్లమ్ని క్యారీ చేసుకొని వచ్చినందుకు నన్ను క్షమించు అని అడుగుతున్నారు. ఇక నెక్స్ట్ ధన్యవాదాలు, thank you. Thank you ఎందుకంటే మిమ్మల్ని మీరు క్లెన్స్ చేసుకునే ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలను తెలియజేస్తున్నారు. ఇక I love you. I love you ఎందుకంటే మనం మళ్ళీ యూనివర్స్తో కనెక్ట్ అయ్యి thank you చెప్పేశాక ఇక మన మైండ్ మనస్సు చాలా క్లియర్గా ఉంది కాబట్టి ఇంత ఇచ్చిన మనకి యూనివర్స్కి మనము మన ప్రేమని తెలియజేస్తున్నాము. లేదా మనకి ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంకే మన ప్రేమని తెలియజేస్తున్నాము. I love you అని చెప్పినప్పుడు మన ఫ్రీక్వెన్సీ, మన వైబ్రేషన్ ఇమీడియట్గా హైగా వెళ్తుంది. సో ఈ వైబ్రేషన్ హై అయినప్పుడు ఏమవుతుంది, మనకేం కావాలో అది తొందరగా వచ్చేస్తుంది. కాబట్టి ఈ I love you చెప్తాము. ఈ I love you చెప్పడం వల్ల యూనివర్స్తో ఇంకా డీప్గా కనెక్ట్ అయిపోతాం. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏ ప్రాబ్లం జరిగిందో, దేనికి మీరు I'm sorry, please forgive me, thank you, I love you చెప్పుకుంటున్నారో దాని పూర్తి బాధ్యతను మీరే తీసుకోండి. దీన్ని 100% ఫుల్గా బాధ్యతను నేనే తీసేసుకుంటున్నాను అని. ఎందుకంటే ఏ ప్రాబ్లం అయినా కానీ మన తప్పు ఉన్నా లేకున్నా దాని బాధ్యతను మనమే తీసేసుకుని తర్వాత ఈ క్షమాపణలను అడిగి ధన్యవాదాలను తెలియజేసి మన ప్రేమను తెలియజేశామంటే బాధ్యతను మన మీదే వేసుకున్నందుకు మనలో ఉన్న ఈగోని తీసేస్తాము. కాబట్టి వర్క్ అవుతుంది ఈ హోపోనోపోనో. మన మీద బాధ్యతను తీసుకొని మళ్ళీ ఇది chant చేసుకున్నప్పుడు. ఇక నెక్స్ట్ వచ్చేసి మెమరీ, మనలో ఏ మెమరీ ఉందో దాన్ని మనము గుర్తిస్తున్నాం, అంటే రికగ్నైజ్ చేస్తున్నాము. ఎలా అంటే మీ సబ్కాన్షియస్ మైండ్లో ఏ డేటాని సేవ్ చేసుకొని వచ్చారు, మీరు ఎక్కడి నుంచి సేవ్ చేసుకొని వచ్చారు, ఇది ఎలా వచ్చింది, వేరే వాళ్ళ నుంచి రాలేదండి, ఎవరి నుంచి రాలేదు, ఏ ఇన్సిడెంట్ల నుండి రాలేదు, మీరుగా తెచ్చుకున్నది, మీ ఇన్నర్ సెల్ఫ్లో ఉన్నది ఇవంతా డేటా. డేటా అంటే ఏంటి? ఆ మెమరీ, ఆ గుర్తులు. మీరు క్రిత జన్మం నుంచి కనుక తెచ్చుకుంటే ఆ భయాలు, మీలో ఉన్న భయాలు, అది డేటా మీలో ఉంది. ఇప్పుడు దాన్ని గుర్తిస్తున్నారు, నాలో ఉంది, ఇది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలీదు, ఎవరి నుంచి వచ్చిందో నాకు తెలీదు, ఇది నేనే సృష్టించుకున్నాను, వేరే వాళ్ళ నుంచి రాలేదు అని దాన్ని గుర్తించి దాని బాధ్యతను మీరే తీసుకోవడం. ఇక నెక్స్ట్ స్టెప్ వచ్చేసి యూనివర్స్ని మనల్ని క్లెన్స్ చేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎలా అంటే, యూనివర్స్, ఈ డేటాని నేనే సృష్టించుకున్నాను, అది నాకు ఇప్పుడు అర్థమయ్యింది, కాబట్టి నన్ను క్షమించు, నాకు తెలుసో తెలియకనో ఇలా జరిగిపోయింది, ఇప్పుడు నన్ను నాలో ఉన్న ఈ ఎనర్జీని క్లెన్స్ చేసి నన్ను క్షమించి నా ధన్యవాదాలను స్వీకరించి నా ప్రేమను స్వీకరించు. ఇలా అనుకున్నప్పుడు నన్ను క్లెన్స్ చెయ్యి అని మనం రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు తప్పకుండా క్లెన్స్ చేస్తుంది, మన ఎనర్జీని క్లెన్స్ చేస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి నమ్మకం అండి. నమ్మితేనే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము అని పెద్దవాళ్ళు అంటారు. అది ఎంత కరెక్ట్ తెలుసా? తల్లిని బిడ్డ ఎంతలా నమ్ముతుందో అంతలా మనము యూనివర్స్ మీద నమ్మకం ఉంచుకోవాలి. దేవుడి మీద కానీ యూనివర్స్ మీద కానీ నమ్మకం ఉంచుకున్నట్లయితే మనల్ని ఎప్పుడూ చేయవదలదు. ఏ కష్టాలలో ఉన్నా మనల్ని ఆదుకుంటుంది. అలాగే మీరు హోపోనోపోనో చెప్పుకుంటున్నప్పుడు కూడా ఏ ఫీలింగ్స్ లేకుండా ఊరికే I'm sorry, please forgive me, thank you, I love you అనుకుంటూ ఉండడం కన్నా మీరు ఈ ప్రాసెస్ని అంటే ఈ పద్ధతిని నమ్మి చెప్పుకోండి. నమ్మండి, మొదలు మీ నమ్మకం ఇంపార్టెంట్. ఎప్పుడు మీరు నమ్మి దీన్ని chant చేసుకుంటారో అప్పుడు మ్యాజిక్ జరుగుతుంది మీ లైఫ్లో. కాబట్టి నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే దేనికోసం హోపోనోపోనో చెప్పుకుంటున్నారు? మంచి ఆరోగ్యం కావాలన్నా, మంచి రిలేషన్షిప్ కావాలన్నా, మంచి కెరియర్ కావాలన్నా, లేదా డబ్బులు ఎక్కువగా కావాలన్నా, ఏం కావాలని చేసుకుంటున్నా అది దాని మీదే ఎక్కువగా అటాచ్ అయిపోకూడదు, మనం డిటాచ్ అయిపోవాలి. డిటాచ్ అవ్వడం అంటే ఏంటి? ఒకసారి యూనివర్స్ని అడిగాము అంటే ఇంకా యూనివర్స్ ఇస్తుంది, దానికి కావాల్సిన ప్రయత్నం మాత్రం నేను చేసుకుంటూ వెళ్తాను.
అనే నమ్మకం ఇప్పుడు మనకు వచ్చేసింది. కాబట్టి ఎప్పుడు వస్తుందో ఏంటో, ఇంకా రాలేదే ఇంకా రాలేదే అని దాని గురించి ఆలోచిస్తూ ఉంటే రాదు. మనం ఎంత డెస్పరేట్గా ఉంటే అంత దూరం అయిపోతుంది మనల్ నుండి. కాబట్టి చెప్పుకోవడం మన వంతు, ఇవ్వడం భగవంతుని వంతు. కాబట్టి మనం భగవంతుని మీద నమ్మకం పెట్టి దీన్ని chant చేసుకుంటాం, అతను ఇచ్చేస్తాడు. ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇచ్చేస్తాడు. మనకి ఏం కావాలో ఎప్పుడు ఇవ్వాలో ఆ యూనివర్స్కి తప్పకుండా తెలుసు. కాబట్టి ఆ టైంకి మనకి దొరికేస్తుంది అడిగాక. కాబట్టి దాన్నే మీరు పట్టుకుని వేలాడద్దు, ఇక్కడి నుంచి తీసేయండి, let go చేసేసేయండి. Let go చేసేసి దానికి మీరు ఏం అడిగారో దాన్ని పొందడానికి మీ వైపు నుంచి ఏ ఎఫర్ట్ వేయాలో ఆ ఎఫర్ట్ వేసుకుంటూ వెళ్ళండి, అంతే చాలు. ఇక నెక్స్ట్ వచ్చేసి మీలో ఎనర్జీ స్పేస్ అనేది ఉంటుందండి. ప్రతి ఒక్కరిలో ఉంటుంది ఎనర్జీ స్పేస్ అనేది. మొబైల్లో ఎలా మీకు డేటా ఎక్కువైపోతే, వీడియోస్ ఫొటోస్ ఎక్కువైపోతే నో స్పేస్ అని వస్తుంది కదా, అలాగే మనలో కూడా స్పేస్ కొంచెం తక్కువైపోతుంది అప్పుడప్పుడు. అప్పుడు ఏం చేయాలి? పాత డేటాని మన నుండి తీసేయాలి. పాత డేటా అంటే ఏంటి? మనలో ఏ ఏ నెగిటివిటీస్ ఉన్నాయో అవన్నీ తీసేసేయాలి ఫస్ట్. ఆ నెగిటివ్ మెమరీస్ని అన్నీ తీసేసామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మనలో స్పేస్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మనకి ఇంకా ఏమైనా మేనిఫెస్ట్ చేసుకున్నప్పుడు మన లైఫ్లో అది రావడానికి ఇంకా మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి సరెండర్ అయిపోవాలి మనం యూనివర్స్కి. యూనివర్స్ని అడిగాము, అంతా చేసాము, ఇక యూనివర్స్ నువ్వే చూసుకోనన్ని, నేను నా వంతు అయిపోయింది, నా పని అయిపోయింది, ఇక నేను నీకు శరణాగతి అయిపోతున్నాను అని సరెండర్ అయిపోవాలి యూనివర్స్కి. మనం ఎప్పుడైతే యూనివర్స్కి సరెండర్ అయిపోతామో అప్పుడు మనకి దొరుకుతుంది. అది కాకుండా యూనివర్స్ ఇంకా ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తావో ఏంటో అని డెస్పరేట్గా ఉంటే మనకు దొరకదు. కాబట్టి మనం యూనివర్స్కి సరెండర్ అవ్వడము చాలా ముఖ్యము. ఇక ఇంతింత అయ్యాక లాస్ట్లో ఇప్పుడు మనము హోపోనోపోనో చెప్పుకున్న తర్వాత మనకు ఆల్రెడీ దొరికింది అనే ఫీల్లో ఉంటాం. కాబట్టి మనం ఏం అడిగామో అది దొరికింది అన్న తర్వాత మన మనసులో నెమ్మది ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది. కాబట్టి మనం జీరో స్టేట్లో ఉండిపోవాలి. మనకు దొరికేసింది అని ఎక్కువగా సంబరపడిపోవడము, దొరకలేదని ఎక్కువగా బాధపడము, ఇలా లేకుండా మన మైండ్ని జీరో స్టేట్లో పెట్టుకోవాలి. జీరో స్టేట్లో అంటే ఏంటి? మనశ్శాంతి, ఇన్స్పిరేషన్, మన క్లెన్స్ అయ్యాము, ఇప్పుడు మనము ఫ్రెష్గా ఉన్నాము కాబట్టి మనము చాలా కూల్గా, కామ్గా, రిలాక్స్డ్గా ఉన్నాము. దాన్ని జీరో స్టేట్ అంటాము. సో ఈ ఇన్ని ఫాలో చేసేసే తర్వాత మీరు హోపోనోపోనో చెప్పుకోండి, అప్పుడు చూడండి ఎలా దొరికేస్తుందో మీకు ఏం కావాలో. ఇప్పుడు అర్థమైంది కదూ. ఇప్పుడు స్టార్ట్ చేయండి మీరు మీకు ఏం కావాలో దానికి హోపోనోపోనో చెప్పుకోవడం. ఇలా దీనంతా ఫాలో చేసి హోపోనోపోనో చెప్పుకోండి, తప్పకుండా దొరుకుతుంది. సో ఇంతసేపు నా మాటలు విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you. Love you all. Bye.